హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒకసారి సింహంలాగా అవతరించాడు. ఆ సింహం గుహలో తన భార్యతో పాటు నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ సింహం వేటకని వెళ్ళి ఎక్కడెక్కడో చుట్టి చివరికి ఒక కొండను చేరుకుంది. ఆ కొండపై నుంచి కిందకి చూస్తే కొండ కింద ఒక కొలను, ఆ కొలను పక్కలో ఒక పచ్చటి మైదానం, ఆ మైదానంలో గడ్డిని మేస్తున్న కొన్ని జింకలు కనిపించాయి. అసలే ఆకలితో ఉన్న ఆ సింహం ఆ జింకలను పట్టుకుని తినాలని కొండ దిగి రంకెలేస్తూ వాటి వైపుకి పరిగెత్తింది. అయితే ఆ సింహం కొలను పక్కలో ఉన్న బురదలో చిక్కుకొని లేవలేకపోయింది. ఇంతలో సింహాన్ని చూసిన జింకలు అక్కడ్నుంచి పరిగెత్తి పారిపోయాయి. బురద నుంచి బయటకు రావాలని ప్రయత్నిస్తున్న సింహం ఇంకా లోపలికి వెళ్లి కదలలేకుండా పోయింది. తనను రక్షించడానికి ఎవరైనా వస్తారా అని వేచి చూడసాగింది. అసలే ఆకలితో ఉన్న సింహం ఏం చెయ్యాలో తెలియక బురదలో నుంచి బయటకు రాలేక 7 రోజులు అక్కడే గడిపింది. ఇలా ఉండగా ఒకరోజు ఆ కొలనులో నీళ్లు తాగడానికి అక్కడికి ఒక నక్క వచ్చింది. సింహాన్ని చూసిన నక్క బెదిరిపోయి అక్కడే నిలబడిపోతుంది. నక్కను చూసిన సింహం, తమ్ముడు, నేను ఒక వారం నుంచి ఈ బురదలో కొట్టుకుని చచ్చే స్థితికి చేరుకున్నాను. ఎలాగైనా నన్ను కాపాడి పుణ్యం కట్టుకో, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని వేడుకుంటుంది. దానికి నక్క, అయ్యయ్యో, అసలే ఆకలితో ఉన్న నువ్వు నిన్ను రక్షించిన వెంటనే నన్ను తినెయ్యవా, నిన్నెలా నమ్మేది అని అంటుంది. దానికి ఆ సింహం, ప్రాణభిక్ష పెట్టిన వాళ్ళని తింటానా? నన్ను ఈ బురద నుంచి కాపాడితే బతికినంతకాలం నీకు కృతజ్ఞుడై ఉంటాను అని అంటుంది. సింహం చెప్పిన మాటలను విని నక్క 2 చెట్టు కొమ్మలను తెచ్చి ఒకవైపును చెట్టు వేళ్లలో గట్టిగా దూర్చి మిగిలిన భాగాన్ని బురదలో జారవిడుస్తుంది. సింహం ఆ కొమ్మపై జాగ్రత్తగా తన కాళ్లను పెట్టుకుని ఎలాగోలా బురద నుంచి బయటపడి ప్రాణాన్ని దక్కించుకుంటుంది. తరువాత తనను కాపాడిన నక్కతో కలిసి అడవిలోకి వేటకు బయలుదేరుతుంది. అడవిలో ఒక మృగాన్ని చంపుతుంది సింహం. అటుపై చంపిన మృగాన్ని ఇద్దరూ సరిసమానంగా పంచుకుని తింటారు. తరువాత సింహం నక్కను చూసి, ఇక మీదట మనిద్దరం సోదరులం, నువ్వొక చోట నేనొక చోట ఎందుకు ఉండాలి? నువ్వు కూడా మా గుహకు వచ్చేస్తే అక్కడే అందరూ కలిసి ఉండవచ్చు అని అంటుంది. దానికి ఒప్పుకున్న నక్క తన భార్యను తీసుకుని సింహం ఉన్న గుహకు చేరుకుంటుంది. సింహం ఉన్న గుహలో తాను కూడా జీవిస్తే తనకు కూడా అంతే గౌరవం ఉంటుందని నక్క దీనికి ఒప్పుకుంటుంది. అయితే తన వాళ్ళందరినీ వదిలి వెళ్లడం కష్టంగా తోచి మనసులో బాధపడుతూ ఉండేది. దాంతో నక్కకు కష్టనష్టాలు రెండూ ఉండేవి. సింహం కూడా నక్క తనకు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ప్రతి విషయంలో తనకు సరిసమానంగా నక్కను చూసుకుంటూ నక్క మనసు బాధపడకుండా ప్రవర్తిస్తూ ఉండేది.
సింహం నక్కను ఎంత బాగా చూసుకుంటూ ఉన్నా సింహం భార్య మాత్రం నక్క భార్యను లోకువగానే చూస్తూ ఉండేది. నక్క భార్య దీనిని పట్టించుకోకపోవడం వల్ల ఆ రెండు కుటుంబాలలో ఎటువంటి గొడవ లేకుండా ఎంతో కాలం సాగిపోయింది. కాలక్రమేణా సింహానికి నక్కకు పిల్లలు పుడతారు. ఆ పిల్లలు కూడా ఒకరితో ఒకరు ఆడుకుంటూ సరిసమానంగా పెరగసాగారు. ఇది సింహం భార్యకు నచ్చలేదు. తమ స్థాయి తక్కువ అని, సింహం స్థాయి ఎక్కువ అని తెలియని నక్క పిల్లలు ఆ సింహపు పిల్లలపై పడి పొర్లి ఆడుకుంటూ ఉండేది. ఉచ్ఛ నీచాలు తెలియని సింహపు పిల్లలు కూడా నక్క పిల్లలతో స్నేహంగా సరిసమానంగా ఆడుకుంటూ ఉండేది. సింహం భార్య దీనిని అసలు సహించలేకపోయింది. ఒకరోజు తన పిల్లల్ని పిలిచి, మనం గొప్ప జాతిలో పుట్టినవాళ్లం, ఆ నక్కలు తక్కువ జాతికి చెందినది. మీరు వాటితో సరిసమానంగా ఆడటం అస్సలు బాగాలేదు. ఇక మీదట వాటిని దూరంగా ఉంచండి అని చెబుతుంది. తల్లి మాటలు సింహపు పిల్లలకు కొద్ది కొద్దిగా తలకు ఎక్కసాగింది. అప్పట్నుంచి సింహపు పిల్లలు నక్క పిల్లలను హీనంగా చూడసాగాయి. అవి ఆడుకోవడానికి పిలిస్తే వాటిని దూషించి ఏడిపించసాగాయి. మేము మిమ్మల్ని పోషించేవాళ్లమని, మేమేం చెబితే అది మీరు చెయ్యాలని చెప్పడం ప్రారంభించింది. రోజూ ఈ మాటలు విని కుంగిపోతున్న నక్క భార్య ఇక సహించలేక భర్త వద్దకు వెళ్లి దుఃఖించి విషయాన్ని చెబుతుంది. ఒకరోజు నక్క సింహాన్ని కలిసినప్పుడు, అయ్యా, ఎంతైనా మీరు రాజులు, మేలిమి జాతి వాళ్ళు, మేము సామాన్యులం. మనమిద్దరం కలిసి ఉండడం మంచిది కాదని అనిపిస్తోంది. నేను నా కుటుంబాన్ని తీసుకుని మా వాళ్లతోనే వెళ్ళి బతుకుతాను. నాకు ఆజ్ఞ ఇవ్వండి అని అడుగుతుంది. హఠాత్తుగా తన మిత్రుడు ఇలా మాట్లాడడంతో ఆశ్చర్యపోయిన సింహం ఏం జరిగిందని అడుగుతుంది. జరిగిందంతా వివరిస్తుంది నక్క. ఆ రోజు రాత్రి గుహకు చేరుకున్న సింహం తన భార్యను చూసి, నువ్వు ఆ నక్కలను చూసి అసహ్యపడుతున్నావట, నిజమేనా అని అడుగుతాడు. నిజమే మరి, అసహ్యం కాక ఇంకేంటి? ఆ తక్కువ జాతి పిల్లలు మన పిల్లలతో సరిసమానంగా ఆడుకోవడం నేను సహించలేను. ఆ నక్క మీకు ఏ మందు పెట్టి వశపరుచుకుందో కాని మీలాగా మన పిల్లలు పాడైపోవడం నేను సహించలేను అని అంటుంది. ఓహో, అదా సంగతి. ఆ నక్క నాకు ఏ మందు పెట్టి వశం చేసుకుందో నేను ఇంతవరకు నీకు చెప్పలేదు కదూ. అది చెప్తే నా సింహతనానికే అవమానమని చెప్పలేదు. అందుకే నీకు నా స్నేహితుడు ఇక మీదట మన ఇంట్లోనే ఉంటాడు అని మాత్రం చెప్పాను. ఇప్పుడు నిజం చెబుతాను విను. నేను ఒకసారి 7-8 రోజులు ఇంటికి రాలేదు గుర్తుందా? ఆకలితో ఉన్న నేను జింకలను పట్టుకుని తినాలని వెళ్ళి బురదలో చిక్కుకున్నాను. 7 రోజులు ఆహారం లేకపోవడంతో బురదలో చిక్కుకున్న నేను కొద్ది కొద్దిగా ప్రాణాన్ని వదులుతూ ఉండగా అకస్మాత్తుగా ఒకరోజు ఈ నక్క అక్కడికి వచ్చింది. ఉపాయంతో నన్ను బయటకు తీసి నా ప్రాణాలను కాపాడింది. ఆ రోజు ఈ నక్క లేకపోతే ఈ రోజు నేను లేను, ఈ పిల్లలు లేరు. ఆకలితో అలమటిస్తున్న నాకు ఆ రోజు ఈ నక్కను తినడం చాలా సులభం. అయితే అది నా మాటలు నమ్మి నన్ను కాపాడింది. ప్రాణభిక్ష పెట్టిన వాళ్ల వద్ద ఉచ్ఛ నీచలు చూడడం మహా అపరాధం. అలాంటి వాళ్లను అవమానించడం మహాపాపం అని చెబుతుంది. ఇది విని సింహం భార్య తాను చేసిన పనికి సిగ్గుపడి నక్క భార్య వద్దకు వెళ్లి క్షమాపణ అడుగుతుంది. తరువాత 7 తలల వరకు ఆ సింహం సంతతి, నక్క సంతతి అదే గుహలో ఒకరితో ఒకరు కలిసి ఉంటూ సుఖంగా కాలం గడుపుతారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.